మోసంలోకి పడేస్తుంది. లైకులు పనికిరాని దానికి లైకులు కొడతారు, దేనికి పనిచేయవు. శరీర సంబంధమైన లైకులు కానీ సబ్స్క్రైబ్స్ కానీ పనికిరాని దానికి దేనికి పనికిరావు. ఆడు ఏదో ఆడు మార్కెట్కి వెళ్తే అది ఎందుకు పెట్టడం, అది ఏదైనా పనికి వస్తుంది, అది ఆఫీస్కి వెళ్తే పనికి వస్తుంది, పది మందికి పనికొచ్చే పెట్టు, అది ఏదైనా ఉపయోగపడుతుంది. పనికిరాని దాన్ని అన్నీ పెట్టి మనుషులు పాడు చేయడానిక. యవనస్తులు పాడైపోవడానికి కారణము ఇప్పుడు మర్టలు చేయడము, వ్యభిచారం చేయడము, ఇవన్నీ ఎలాగే జరుగుతుందంటే టెక్నాలజీ పెరిగింది, ఆ పక్కదారి పెట్టిస్తున్నాడు దుష్టుడైన సాతాను మనుషుల్ని లోకములో. ఎందుకు క్రైస్తవులనే పడేస్తున్నాడు, బయట వాళ్ళని కాదు. ఇప్పుడు మన క్రైస్తవ జీవితము ఎవరైతే యేసు రక్తములో కడగబడిన ప్రతి బిడ్డ ఎవరైతే ఆయన నామములో రక్షణ పొందారో, ఈ రక్షణ భాగ్యము దేవుడిచ్చాడు. ఈ రక్షణ భాగ్యము ఆఖరి శ్వాస వరకు వెళ్ళట్లేదు. మొదట్లున్న విశ్వాసము, మొదట్లున్న ప్రేమ, మొదట్లున్న నిరీక్షణ, మొదట్లున్న క్రైస్తవ జీవితము ఆఖరికి మొదట్లోనే ఆత్మానుసారంగా నడుచుకుంటున్నారు, ముగింపులో శరీరానుసారంగా ముగిస్తున్నారు క్రైస్తవులు. మరి ఘోరంగా ముగింపు ఎలాగుండాలంటే దేవునికి మహిమకరంగా ముగింపు ఉండాల. పౌలు గారు అంటారు, నేను మంచి పోరాట పోరాడు తిని, నా పరుగు తుదిముట్టించి తిని. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, పరిశుద్ధాత్మలోని ఎప్పుడైతే యేసు క్రీస్తు బాప్తీసం ఇస్తాడో, పరిశుద్ధాత్మ అగ్నితో బాప్తీసం యేసు ప్రభు ఇస్తాడో, అప్పటి నుంచి నీలోని ఎన్ని టెన్ జీబీలు వచ్చినా, ఎన్ని ఇంటర్నెట్లు వచ్చినా, ఈ లోకమంతా తారుమారైనా నీలో ఉన్నవాడు, నాలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడు కంటే సర్వశక్తి గల దేవుడు నజరేయుడైన యేసు క్రీస్తు. ఆ పరిశుద్ధాత్ముడే నిన్ను రూపాంతరంగా మార్చగల సర్వశక్తి గల దేవుడు. ఆయన పాప జీవితాన్ని సమాధి, ఈ శరీర క్రియల్ని సమాధి చేయబడుతుంది. ఈరోజు మన జీవితాల్లో ఎందుకు మన జీవితము ఎదగట్లేదంటే, మనమే మన శరీరం మన ఆత్మకి నువ్వు యేసు ప్రభుకి సమర్పించుకోవట్లేదు. నేను మోస్తాను, నా మూటలు నేనే మోస్తాను అంటున్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి.